ప్రస్తుతం మనము మన సమాజాన్ని పరిశీలన చేస్తే మన సమాజంలో దైవము లేకపోతే దేవుడు అన్న పదాలకు అర్థాలు తెలియక చాలామంది ప్రజలు అయోమయంలో, గందరగోళంలో జీవితం గడుపుతున్నారు. మరికొంతమందికి ఒక సందేహం రావచ్చు. అదేంటంటే సమాజంలో అనేక సమస్యలు ఉన్నాయి. చాలామందికి ఆర్థిక సమస్యలు ఉన్నాయి, మరికొంతమందికి ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, మరికొంతమందికి కుటుంబ సమస్యలు ఉన్నాయి, రాజకీయ సమస్యలు ఉన్నాయి. ఇలా అనేక సమస్యలు ఉంటే ఏ సమస్యను కాదని ఈ అంశాన్ని, దైవము దేవుడు అన్న అంశాన్ని ఎందుకు చర్చకు తీసుకురావడం జరిగింది అంటే, మనకు ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల అన్నిటికీ కారణాలు ఏమిటి అంటే మనము నిజ దైవాన్ని తెలుసుకోకపోవడమే. నిజ దైవం గురించి సరైనటువంటి అవగాహన లేని కారణంగానే ఈ సమస్యలన్నీ కూడా ఉన్నాయి. ఒకవేళ నిజంగా మనకు మనల్ని పుట్టించిన ఆ నిజ దైవం ఎవరు అన్న విషయము అందులో స్పష్టత కనుక వచ్చేసినట్లయితే మన అన్ని సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఈ అంశము ఎలాంటి అంశము అంటే చాలా ముఖ్యమైనది, చాలా సున్నితమైనది, చాలా భావోద్వేగానికి గురయ్యేటటువంటి అంశం. ఎందుకని చాలా సెన్సిటివ్గా ఉంటుంది. ఎవరినైనా సరే ఏదైనా ఒక మాట అన్నాము అనుకోండి, ఈ దైవము దేవుడి విషయంలో ప్రజలందరూ చాలా భావోద్వేగానికి గురైపోతారు. ప్రతి ఒక్కరు కూడా మా యొక్క విశ్వాసాలని అందరూ గౌరవించాలి కదా, మా యొక్క నమ్మకాలని మీరు ఒప్పుకోవాలి కదా అనే ఆలోచనలోనే ఉంటారు. మనం ఒక్కసారి పరిశీలన చేసినట్లయితే మనము ప్రతి ఒక్కరిని గౌరవించాలి, ప్రతి ఒక్కరి విశ్వాసాలని గౌరవించాలి. కానీ అసలు వాస్తవం ఏమిటి అనేది తెలుసుకోవాలి. ఎందుకని మన సమాజంలో పరిశీలన చేసామనుకోండి, ఉదాహరణకి ఒక స్కూల్లో నలుగురు పిల్లలు ఉన్నారు. వారికి ఒక లెక్క చెప్పడం జరిగింది, 1 1 కలిపితే ఎంత అని. ఒక పిల్లవాడేమో 2 అని రాశాడు, మరొక పిల్లవాడు 4 అని రాశాడు, మరొక పిల్లవాడు 10 అని రాశాడు, మరొక పిల్లవాడు 1000 అని రాశాడు. మనం ఏం చేస్తాము? ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి కదండి, ఎవరి నమ్మకాలు వాళ్ళవి కదా, అన్నీ రైటే అని ఒప్పుకొని ముందుకు వెళ్తామా? వెళ్ళము. ఏం చేస్తాము? అందులో స్పష్టత ఉంది మనకు, 1 1 కలిపితే 2 మాత్రమే, మిగతా సమాధానాలు ఏవైతున్నాయో అవన్నీ తప్పు. 1 1 కలిపితే 2, ఇదొక్కటే ఒప్పు. మరి అలాంటప్పుడు దైవము దేవుడు అనేసరికి దైవము అనగానే కొంతమంది దేవుడు ఒక్కడండి అని అంటారు, మరికొంతమంది దేవుడు త్రిత్వమై ఉన్నాడండి అంటారు, మరికొంతమంది దేవుళ్ళు దేవతలు ముక్కోటి అంటారు. ఈ సమస్య కూడా మనము అందరూ ఒకటేనండి అని ముందుకు వెళ్ళాలా? స్పష్టత తీసుకొని ముందుకు వెళ్ళాలా?
ఒక్కసారి ఆలోచన చేయాలి. ఎందుకని? వేరే వాళ్ళ మనోభావాలని మనం గౌరవించాలి. వాళ్ళ మనోభావాలు దెబ్బతినకుండా వారి యొక్క విశ్వాసాలు కానీ వారి యొక్క నమ్మకాల్ని మనము ఎలా కించపరచకుండా ఏ విధంగా కూడా అసలు వాస్తవం ఏమిటి అనే విషయం తెలుసుకోవాలి. ఒకవేళ ఈ విషయం తెలియలేదనుకోండి, ఎవరికి వాళ్ళు మనకెందుకులేండి, ఎవరి విశ్వాసాలు వాళ్ళై అని వదిలేశారనుకోండి, అప్పుడు ఏమవుతుంది అంటే ఈ ఒక్క విషయంలో స్పష్టత రాని కారణంగా సమాజంలో అనేక రకాల చెడులు ఉత్పన్నమవుతాయి. మనమున్నాము, ఎవరు? ముస్లింలమైనటువంటి మనం. ముస్లింలలో కూడా ఈ అంశం పట్ల అజ్ఞానం కారణంగా, మూర్ఖత్వం కారణంగా చాలామందికి స్పష్టత లేదు. ఎందుకని? ముస్లిం సమాజంలో కూడా మనం చూస్తుంటాము, అనేక మంది ఎక్కడికి వెళ్తుంటారు? దేవుడు ఒక్కడని చెబుతూనే కొంతమంది దర్గాల దగ్గరికి, కొంతమంది బాబాల దగ్గరికి, కొంతమంది జెండా చెట్ల దగ్గరికి వెళ్తూ ఉంటారు. మంచి చేసేవారైనా చెడు చేసేవారైనా ఎప్పుడైనా పరిశీలన చేసామా, మన విశ్వాసము మన నమ్మకం మనతోనే, అసలు వాస్తవం ఏమిటి అని ఎప్పుడైతే మనము సత్యాన్ని తెలుసుకోవాలి అన్న తపన ఉంటుందో, సత్యాన్ని గ్రహించాలి అన్న తపన ఉంటుందో, ఒకవేళ తెలుసుకున్నది సత్యము అయితే దాన్ని స్వీకరించాలి అన్న ఆలోచన ఎప్పుడైతే మనలో ఉంటుందో అప్పుడు మాత్రమే మనకు హిదాయత్, సన్మార్గం అనేది దొరుకుతుంది. ఒకవేళ అది లేదు అనుకోండి, మనకు ఎలా కనబడుతుందంటే నేను చేసేదే సత్యం, మిగతా వాళ్ళందరూ చేసేది అసత్యం, నేను ఒక్కడనే సన్మార్గంలో ఉన్నాను, మిగతా వాళ్ళందరూ అపమార్గంలో ఉన్నారని ప్రతి ఒక్కళ్ళు అనుకుంటూ ఉంటారు. మరి మనము ఈ అంశంలోనికి వెళ్ళామనుకోండి, తౌహీద్, దేవుని ఏకత్వం. ఇస్లాంలో అనేక అంశాలు ఉన్నాయి. మొట్టమొదటిగా దైవం ఎవరు, ఆయన్ని ఎలా గుర్తించాలి, ప్రవక్తల్ని ఎలా విశ్వసించాలి, పరలోకం పట్ల నమ్మకము విశ్వాసం ఎలా కలిగి ఉండాలి, తల్లిదండ్రులతో ఎలా ఉండాలి, వ్యాపారం ఎలా చేయాలి, ఉద్యోగం ఎలా చేయాలి, భార్య పిల్లలతో ఎలా ఉండాలి, వివాహం ఎలా చేసుకోవాలి, మనకు పిల్లలు పుడితే వారిని ఎలా పెంచాలి, ఒకవేళ చనిపోతే ఖననం ఎలా చేయాలి, అనేక అంశాలు ఉన్నాయి. కానీ ఈరోజు మన అంశం ఏమిటి? దేవుని ఏకత్వం. మరి మనము పరిశీలన చేసినట్లయితే సమాజంలో అనేక మంది అనేక ఆలోచనలు కలిగి ఉన్నారు. మరి ఇస్లాంలో అయితే స్పష్టంగా ఎలాంటి సందేహానికి తావు లేకుండా తెలియపరచబడినటువంటి విషయం ఏమిటి అంటే, ఈ పూర్తి సృష్టిలో ఎంతమంది అయితే ప్రజలు ప్రస్తుతం ఉన్నారు, దాదాపుగా 750 కోట్ల మంది ప్రజలు, వారు ఏ కులానికి, ఏ మతానికి, ఏ జాతికి, ఏ తెగకు, ఏ వర్గానికి, ఏ వర్ణానికి, ఏ రాష్ట్రానికి, ఏ దేశానికి చెందిన వారైనా పూర్తి ప్రపంచంలో ఉన్న మానవులందరి ఆరాధ్య దైవం ఒకే ఒక్కడు.
ఆయన్ని అరబీ పరిభాషలో అల్లాహ్ అంటారు. సర్వసాధారణంగా అల్లాహ్ అన్న పదము ఎప్పుడైతే మన చెవుల్లో పడుతుందో ముస్లింలందరూ ఒక ఆలోచనలో ఉన్నారు. అదేమిటి అంటే అల్లాహ్ అంటే మా దేవుడు, ముస్లింల దేవుడు. ముస్లిమేతరులకి వేరే దేవుడు ఉన్నాడు, హైందవులకి ఒక దేవుడు, క్రైస్తవులకి మరొక దేవుడు, ఇంకా వేరే వాళ్ళైతే బౌద్ధులైతే బౌద్ధులకి, సిక్కులైతే సిక్కులకి. అలాగే ముస్లింల దేవుడు అల్లాహ్ అనే ఆలోచనలో ఉన్నారు. ముస్లిమేతరులు కూడా వాళ్ళకి అల్లాహ్ అన్న పదము పరిచయం ఉందా లేదా? వాళ్ళందరికీ సుపరిచితమే, పరిచయం ఉన్న పదమే. ఎందుకని ప్రతిరోజు 5 పూటల అజాన్లో వింటూ ఉంటారు అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్. వాళ్ళందరూ ఏమనుకుంటున్నారు? అల్లాహ్ అంటే ముస్లింల దేవుడు, ముస్లింల దైవము, అరబ్బుల దైవము, ఒక మతానికి సంబంధించినటువంటి దేవుడు అనే ఆలోచనలు ఉన్నారు. దీని కారణంగా సమాజంలో ఒక నానుడి బాగా ఉంటుంది. అదేమిటి అంటే, ఏమండి అందరు దేవుళ్ళు ఒక్కటేనండి, ఏ దేవుడైతే ఏమైంది అని కొంతమంది వాళ్ళకి జ్ఞానం లేదు. ఇంకా జ్ఞానం లేని కారణంగా వేరే వాళ్ళను కూడా మార్గభ్రష్టుల్ని చేయడానికి నేను అందరి దేవుళ్ళను నమ్ముతానండి. అసలు మనం గ్రహించాల్సింది, ఇంతమంది దేవుళ్ళు ఉన్నారా? అందరి దేవుళ్ళు ఒక్కటేనా? అందరికీ కలిపి దేవుడు ఒక్కడేనా? ఈ విషయం తెలుసుకోవాలి. అందరికీ కలిపి దేవుడు ఒకే ఒక్కడు. సమాజంలో ఎలాగైతే దేవుళ్ళని విడగొట్టడం జరిగిందో అంతమంది దైవాలు దేవుళ్ళు లేనే లేరు. ఉంది ఒకే ఒక్క దేవుడు, ఆయన్నే అరబీ పరిభాషలో అల్లాహ్ అంటారు. ఈ అల్లాహ్ అన్న పదాన్ని మనము అరబీలో నుంచి ఏ భాషలో ట్రాన్స్లేట్ చేయాలి అన్నా ఏ భాషలో కూడా ట్రాన్స్లేట్ కాని పదం అల్లాహ్. అల్లాహని అల్లాహగానే గుర్తించాలి, ఏ భాషలో ట్రాన్స్లేట్ అవ్వదు. కానీ మనకు అర్థమవడం కోసం చెప్పుకోవాలి అంటే అల్లాహ్ అంటే సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త అని చెప్పవచ్చు, ఆరాధనకు అర్హుడు అని చెప్పవచ్చు, ఇంకా సామాన్య భాషలో దైవము అని చెప్పవచ్చు. మరి ఈ అల్లాహ్ నిజంగా మానవులందరికీ దైవమా, లేకపోతే కేవలం ముస్లింలకు మాత్రమే దైవమా? ఖుర్ఆన్ గ్రంథాన్ని పరిశీలన చేశామనుకోండి, ఖుర్ఆన్ గ్రంథంలో మొట్టమొదటి సూరా సూరే అల్ ఫాతిహా, మొట్టమొదటి వాక్యం అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. సకల ప్రశంసలు పొగడ్తలు కేవలం అల్లాహకు మాత్రమే, ఆయన సర్వలోకాలకు ప్రభువు. సుబ్హానల్లాహ్.
అల్లా ఎవరికి ప్రభువు? సర్వలోకాలకి ప్రభు. ఒకవేళ కేవలము ముస్లింలకు మాత్రమే ప్రభు అనుకోండి, ఏమని రావాలి? రబ్బుల్ ముస్లిమీన్ రావాలి. ఇక్కడ ఏముంది? రబ్బిల్ ఆలమీన్, సర్వలోకాలకు ప్రభు. అలాగే చిట్ట చివరి అధ్యాయం మొట్టమొదటి 1, 2, 3 వాక్యాలు, కుల్ ఔజు బిరబ్బిన్నాస్ మలికిన్నాస్ ఇలాహిన్నాస్. ఓ ప్రవక్త చెప్పండి, అల్లాహ్ మానవులందరి ప్రభువు, మానవులందరి చక్రవర్తి, మానవులందరి ఆరాధ్య దైవం. ఖుర్ఆన్ గ్రంథంలో ఎక్కడా కూడా అల్లాహ్ అంటే కేవలము ముస్లింల దేవుడు, ముస్లింల ప్రభు అని లేనే లేదు. అల్లాహ్ మానవులందరినీ పుట్టించిన వాడు. మరి దీనినే అరబీ పరిభాషలో తౌహీద్ అంటారు.